వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి ఏపీ ఎస్ఐ రెండు వేల ఇరవై మూడు సంబంధించి తుది ఫలితాలు అనేటివి నిన్న రాత్రే రిలీజ్ కావడం అనేది జరిగింది. సో విజయం సాధించిన ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా నా యొక్క శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడే అర్థమెటిక్ క్లాసు అయిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత వెంటనే ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు సంబంధించినటువంటి ఏపీఎస్పి కటాఫ్ను మీ ముందుకు వీడియో రూపంలో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ కనుక చూస్తే ఎస్ఐ కటాఫ్ ఈసారి ఏపీఎస్పికి వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకు నూట డెబ్బై ఆరు point five zero, next E W S అభ్యర్థులకు వచ్చేసరికి నూట అరవై ఆరు పాయింట్ ఫైవ్ జీరో, ఎక్స్ సర్వీస్మెన్కి వచ్చేసరికి నూట నలభై తొమ్మిది, బీసీఏకి వచ్చేసరికి నూట డెబ్బై నాలుగు, బీసీబీకి వచ్చేసరికి నూట డెబ్బై రెండు పాయింట్ ఫైవ్ జీరో, బీసీసీకి వచ్చేసరికి నూట యాభై పాయింట్ ఫైవ్ జీరో, బీసీడీకి వచ్చేసరికి one seventy four point five zero, బీసీఈకి వచ్చేసరికి one fifty nine point five zero, ఇక ఎస్సీ విషయానికి వచ్చేసరికి one sixty three point five zero, S T అభ్యర్థులకు వచ్చేసరికి వన్ సిక్స్టీ టూ మార్క్స్గా కట్ ఆఫ్ను నిర్ణయించడం అనేది జరిగింది. సో ఇది ఏపీఎస్పి కట్ ఆఫ్. నెక్స్ట్ మరొక వీడియోలో సివిల్ కట్ ఆఫ్ జోన్ వైజ్గా అలాగే క్యాస్ట్ వైజ్గా చేసి మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.